మనోధైర్యం పెంచుకోవడానికి మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మంచిది. ఈ మంత్రం మానసిక స్పష్టత మరియు అంతర్గత బలాన్ని పెంచుతుందని నమ్ముతారు. మంత్రం: ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార రుకమివ బంధనన్ మృత్యోర్మోక్షీయ మమృతాత్. వివరణ: ఓం త్రయంబకం యజామహే, శివుడిని మూడు కన్నులు కలవానిగా స్తుతిస్తూ, సుగంధిం పుష్టివర్ధనం, సుగంధాన్ని, పోషణను పెంచేవాడిని, ఉర్వార రుకమివ బంధనన్, దోసకాయను దాని కాడ నుండి వేరు చేసినట్లు, మృత్యోర్మోక్షీయ మమృతాత్, మరణం నుండి విముక్తిని ప్రసాదించి అమరత్వాన్ని ప్రసాదించమని కోరుతూ ఈ మంత్రాన్ని పఠిస్తారు. పఠించే విధానం: ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. జపం చేస్తున్నప్పుడు మనస్సును ఏకాగ్రం చేసి మంత్రం యొక్క అర్థంపై దృష్టి పెట్టాలి. మంత్రాన్ని పఠించేటప్పుడు మీలో మనోధైర్యం పెరుగుతుందని నమ్మాలి. మహామృత్యుంజయ మంత్రం కాకుండా ఇతర మంత్రాలు కూడా మనోధైర్యం పెంచడానికి సహాయపడతాయి. మీరు సరస్వతి మంత్రం లేదా గణేశ మంత్రం కూడా పఠించవచ్చు. సరస్వతి మంత్రం: ఓం ఐం మహాసరస్వత్యై నమః. గణేశ మంత్రం: ఓం గణేశాయ నమః. మీరు మీ నమ్మకం మరియు ఇష్టానికి అనుగుణంగా ఏదైనా మంత్రాన్ని ఎంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.